నిన్నే ప్రేమిస్తాఒక సీఈవో ప్రేమకథ. హాయ్ అండి, welcome to our channel. Story విన్న తర్వాత లైక్ చేసి కామెంట్ పెట్టండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం కథలోకి వెళ్ళిపోదాం. యాక్సిడెంట్ అయ్యి ఐసీయూలో ఉన్న స్వప్నిక స్పృహలోకి వస్తుంది. తన దగ్గరికి వచ్చిన విజయ్ని టెండర్ గురించి అడుగుతుంది. ఆమెపై కోపగించుకుంటాడు విజయ్. స్వప్నికకి ఏదైనా అయితే తను అని ఏదో చెప్పబోయి ఆగిపోతాడు. ఆమెను స్పెషల్ వార్డులోకి షిఫ్ట్ చేస్తారు. అదంతా చూస్తున్న ఒకడు ఇక్కడ జరిగిన విషయాన్ని ఎవరికో చేరవేస్తాడు. తర్వాత ఏం జరుగుతుందో ఇప్పుడు చూద్దాం. అదొక పెద్ద ప్యాలెస్, చాలా ట్రెండీగా ఉంది. లోపలికి వెళ్ళగానే కొద్ది దూరం వరకు లాన్, పక్కన రెండు ఆల్సేషన్ కుక్కలను గార్డ్స్ పట్టుకొని నిలబడ్డారు. వాళ్ళకి ఎదురుగా చాలా పెద్ద స్విమ్మింగ్ పూల్ ఉంది. అందులో కండలు తిరిగిన బాడీతో స్విమ్ చేస్తూ ఉన్నాడు భువనేష్. అతను ఒడ్డువైపు రాగానే ఒక అమ్మాయి అతనికి బాత్రూమ్ ఇవ్వగా అది వేసుకుని చైర్లో కూర్చున్న అతనికి ఒక అమ్మాయి లెమన్ టీ తీసుకొచ్చి ఇచ్చింది. లెమన్ టీ తాగుతున్న భువనేష్ ఎదురుగా ఉన్న ఒక అతన్ని పలకరించాడు. ఏం కేశీ అంకుల్, ఏమైంది? పొద్దున్నే కాక్టైల్ కాకుండా క్యాస్ట్రైల్ తాగొచ్చారా ఏంటి? వెటకారంగా నవ్వుతూ అడిగాడు భువనేష్. హనుమంతరావు ఒక్కగానొక్క కూతురు దేవకి కజిన్ ఈ కేశవులు. అడవిలో తిరిగే నక్క పొరపాటున కేశవుల రూపంలో మనిషిగా పుట్టించాడేమో ఆ దేవుడు. నక్క ఎప్పుడూ వేటాడదు. ఏదో ఒక పెద్ద జంతువు వేటాడి చంపి తినగా మిగిలిన ఎంగిలి మాంసాన్ని తిని బలుస్తుంది. వీడు కూడా దానిలాగే భువనేష్ పక్కన ఉండి శకుని మామలా అతన్ని రెచ్చగొడుతూ ఉంటాడు. సైట్ ఉన్న గుడ్డి గాంధారి లాంటి తల్లి దేవకికి సైడ్ కట్స్ ఇస్తూ రాముడు మంచి బాలుడిలా భువనేష్ యాక్ట్ చేస్తూ ఉంటాడు. ఏంటల్లుడు, ఏం చేయాలని? నేను వేసిన ప్లాను సెమీ సక్సెస్ అయింది ఛా అని అన్నాడు కేశవులు. అంటే అర్థం కానట్టు ముఖం పెట్టాడు భువనేష్. అంటే అల్లుడు అని చెప్పడానికి నీళ్లు నమిలాడు కేశవులు. ఎందుకంటే భువనేష్కి స్వప్నిక అంటే చాలా క్రష్ ఉంది. ఆమెకు ఏదైనా జరిగిందంటే తనని షూట్ చేసి పారేసినా పారేస్తాడు. బతికిపోయా, తన వల్ల స్వప్నికకు ఏ ప్రమాదం జరగలేదు. కానీ యాక్సిడెంట్ అయ్యి చెయ్యి ఫ్రాక్చర్ అయ్యింది. అంటే అసలు ఆ విజయగాడు ఆఫీస్కి రాలేదంట్రా. అతని బదులు కారులో స్వప్నిక వెళ్ళిందంట. కానీ టైం దాటిపోతుందన్న తొందరలో ఆమె స్పీడ్గా వెళ్తుంటే అదుపు తప్పి చెట్టుకు ఢీ కొట్టిందంట. దాంతో స్వప్నిక చెయ్యి ఫ్రాక్చర్ అయ్యిందంట. ఆమెను హాస్పిటల్లో చేర్పించారు. ఇప్పుడు బాగానే ఉందంట అని గుక్క తిప్పుకోకుండా చెప్పాడు కేశవులు. చేతిలో తాగుతున్న కప్పును నేలకేసి కొట్టాడు భువనేష్. అతని కళ్ళు భయంకరంగా మారాయి. రెడ్డిని పిలువు అని అరిచాడు భువనేష్. భయంగా కేశవులు ఫోన్ చేశాడు రెడ్డికి. ఒక్క 2 నిమిషాల్లో చిరుతల సన్నగా ఎత్తుగా ఉన్న ఒకడు చీమలాంటి కళ్ళతో షార్పుగా చూస్తూ అక్కడికి వచ్చాడు. అతన్ని చూడటంతోనే లేచి వచ్చి రెడ్డి కాలర్ పట్టుకున్నాడు భువనేష్. రెడ్డి, అసలు ఏం జరుగుతుంది? నువ్వేం చేస్తున్నావు? స్వప్నికకు యాక్సిడెంట్ అయిందంట. నిద్రపోతున్నావా లేక డ్యూటీ చేస్తున్నావా హా అని భీకరంగా అడిగాడు భువనేష్.
సార్ అని భయంతో రెడ్డి నోటి నుండి మాట రాలేదు. అతని కాలర్ని ఒక్కసారి లాగి వదిలిపెడుతూ కోపంగా ఊగిపోయాడు భువనేష్. నీకెప్పుడో చెప్పాను ఆమెను గమనించమని. నీ కేర్లెస్ వల్ల విజయగాడు ఆమెను ఏకంగా పెళ్ళే చేసుకున్నాడు. ఆ పెళ్లిని పెటాకులు చేయమని నీకెప్పుడో చెప్పాను. ఎక్కడో ఉన్న ఫారెనోడు వచ్చి ఒక్క రోజులో ఇక్కడున్న అందమైన స్వప్నికను సొంతం చేసుకున్నాడు. దాని వెనుక ఏముందో కనుక్కోమని చెప్తే ఇప్పటి వరకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు అని అరుస్తున్న అతని అరుపులకు అక్కడున్న అందరూ హడలిపోయారు. ఏయ్ రెడ్డి, నువ్వేం చేస్తావో తెలియదు నాకు. స్వప్నిక చావకుండా నా సొంతం కావాలి. ఆ ఫారెన్ నుంచి వచ్చిన వీజేగాడు ఇక్కడే సమాధి కావాలి. ఇంకెంతమంది రౌడీగాలను దింపుతావో దింపు. నీకు 3 నెలల టైం ఇస్తున్నా. అప్పటి వరకు ఇంకా నీ వల్ల కాలేదో అసలు నాకు నువ్వు కనిపించకు అని అతను లేచి అక్కడున్న టీపాయిని ఒక్క తన్ను తన్ని ముందుకు అడుగులు వేశాడు. అతని వెనుకే కేశుమామ వెనక కుక్కలతో గాడ్సు పరుగు పెట్టారు. రెడ్డి తన తెగిపోయిన షర్టు బట్టన్ని చూసుకుని ముఖానికి పట్టిన చెమటలు తుడుచుకున్నాడు. మిగిలిన స్టాఫ్ అప్పటి వరకు బిగబట్టిన ఊపిరిని వదిలి గాలి పీల్చుకున్నారు. ఇక ఇక్కడ హాస్పిటల్లో స్వప్నికను షిఫ్ట్ చేసిన స్పెషల్ వార్డులోకి అందరూ ఆమెను పరామర్శించడానికి వచ్చారు. ఆమె కళ్ళు మాటిమాటికి మూతలు పడుతూ ఉన్నాయి. స్వప్నిక విజయ్ చేయి పట్టుకుని ఉంది. అందరూ ఆమెను ఆ స్థితిలో చూసి చాలా బాధపడగా భరత్ చూపులు మాత్రం స్వప్నికను ఆ పరిస్థితిలో కూడా కింది నుండి మీది వరకు చూడటం అస్సలు నచ్చలేదు విజయ్కు. గ్రీన్ కలర్ లాంగ్ హాస్పిటల్ డ్రెస్లో ఉంది ఆవిడ. అప్పుడే విజయ్కి మార్నింగ్ జరిగిన ఇన్సిడెంట్ గుర్తొచ్చింది. అంటే ఖచ్చితంగా తనకేదో ప్రమాదం జరుగుతుందని ఊహించే ఆమె చీర బదులు డ్రెస్ వేసుకుందన్నమాట. తనని ఎప్పుడూ లేనంత గాఢంగా ముద్దు పెట్టుకుంది అని మనసులో అనుకుని బాధగా ఒక్కసారి నుదుటిపై తన చేత్తో రాసుకున్నాడు విజయ్. అది చూసిన రవలి బాధగా, నాన్న తలనొస్తుందా, ఒక్క నిమిషం అందరికీ కాఫీ తెప్పిస్తానుండు అని బెల్ నొక్కింది. వెంటనే ఎస్ మేడం అని ఒక సిస్టర్ రాగానే అందరికీ కాఫీ తెమ్మని చెప్పింది. విజయ్ స్వప్నిక దగ్గరే కూర్చుంటానని చెప్పాడు. మిగిలిన వాళ్ళు బయట లాంజ్లోకి వెళ్ళిపోయారు. ఆమెను అలాగే చూస్తూ ఉండిపోయాడు విజయ్. కాఫీలు తాగి జాగ్రత్తలు చెప్పి అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. విజయ్ అక్కడే ఉండిపోయాడు. రాత్రయింది. డాక్టర్ మరోసారి 2 రౌండ్స్ కొట్టి వెళ్ళిపోయాడు. ఆమె బెడ్ పక్కన మరో బెడ్ ఉండటంతో దానిపైన కళ్ళు మూసుకుని అలసటగా పడుకున్నాడు విజయ్. స్వప్నిక నిద్రలో ఏదో కలవరించసాగింది. విజయ్ టక్కున కళ్ళు తెరిచి చూడగా, నాన్న ప్లీజ్ నాన్న వెళ్ళకు, మనం అమ్మ దగ్గరికి వెళ్ళిపోదాం అని, మరొకసారి అక్క దగ్గరికి వెళ్ళిపోదాం నాన్న, మళ్ళీ ఇంకోసారి ప్లీజ్ విజయ్ నువ్వు ఏం చేయకండి అని, I'm sorry నువ్వు వెళ్ళకు విజయ్, నేను వెళ్ళిపోతా, ఆగు ఆగు అని నిద్రలో కలవరించసాగింది. ఒకదానితో ఒకటి సంబంధం లేకుండా ఆమె మాట్లాడడం చూసిన విజయ్ డాక్టర్ని పిలిచాడు. డాక్టర్, ఏంటి డాక్టర్ తను ఇలా కలవరిస్తుంది అని అడిగాడు విజయ్.
కంగారు పడాల్సిన పనిలేదు మిస్టర్ విజయ్, రాత్రిపూట తను నొప్పితో బాధపడుతుందని ఇంజెక్షన్ వేశాం. అది పేషెంట్కి బాగా నిద్రమత్తు వచ్చేస్తుంది. దాంతో ఆ మత్తులో వాళ్ళు కొన్ని ఇన్సిడెంట్ గురించి కలవరిస్తూ ఉంటారు అని చెప్పి వెళ్ళిపోయాడు డాక్టర్. అవునా, అంటే స్వప్నికకు అమ్మ, నాన్న, అక్క ఉన్నారన్నమాట. మళ్ళీ తన గురించి, ఆమె ఫ్యామిలీ గురించి భయపడుతుంది అని చూచాయగా విజయ్కు అర్థమైంది. ఇంతలో అతని ఫోన్ రింగ్ అయింది. అతను ఫోన్ లిఫ్ట్ చేయగానే అట్నుంచి కాశీ అన్ని విషయాలు చెప్పాడు. అవి విని ఒక్కసారి షాక్ అయ్యాడు విజయ్. వెంటనే శివశంకర అంకుల్కి ఫోన్ చేశాడు. చేసిన తర్వాత, అవును బాబు, నువ్వు విన్నది నిజమే. నాకు అనుమానం వచ్చి ఇంతకు ముందే మన ఇంటి సీసీ ఫుటేజ్లని చూశాను. తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో మన ఇంట్లోకి ఎవరో ముసుగు మనిషి చొరబడ్డాడు అని ఆతృతగా చెప్పాడు శివశంకర్ అంకుల్. అదేంటి, ఇంటి ముందు సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారు కదా అని అయోమయంగా అడిగాడు విజయ్. అదే నాకు అర్థం కావడం లేదు బాబు. 3 గంటల ప్రాంతంలో ఏదో జరిగింది. ఎవరో ముసుగు మనిషి మన ఇంట్లోకి దొరలాగా అదే టైంలో వచ్చాడన్నమాట అని అన్నాడు శివశంకర్ అంకుల్. అంకుల్, ఒక్కసారి ఆ సీసీ కెమెరా ఫుటేజ్ నా ల్యాప్టాప్ తీసుకొని ఈ హాస్పిటల్ దగ్గరకు వచ్చి ఇవ్వండి, మీరే తీసుకురండి అని అన్నాడు విజయ్. ఒక 20 నిమిషాల్లో శివశంకర్ అంకుల్ అతను అడిగిన వాటిని తీసుకొచ్చి విజయ్కు ఇచ్చాడు. స్వప్నికను చూసి ఆమె ఆరోగ్య పరిస్థితి కనుక్కొని వెళ్ళిపోయాడు అతను. విజయ్ ఆ ల్యాప్టాప్ తీసుకుని ఆ ఫుటేజ్ చెక్ చేయసాగాడు. 1 by 1 check చేస్తున్నప్పుడు ఇంటి ముందు ఉన్న ఫుటేజ్లో సెక్యూరిటీ గార్డ్స్ ఇద్దరు రకరకాల సోషల్ మీడియా కబుర్లు, మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇంతలో నోటికి మాస్క్ పెట్టుకున్న ఒకతను గార్డ్స్ ఇద్దరికి టీ పోసి ఇచ్చి వెళ్ళిపోయాడు. ఎందుకో ఇతనికి గేటు లోపలికి ఎక్కి వచ్చిన వాడికి పోలికలు బాగానే కలిశాయని విజయ్కు అనిపించింది. ఇంతలో రెండే రెండు నిమిషాల్లో సెక్యూరిటీ గార్డ్స్ మత్తులోకి జారిపోయి తోటకూర కాడల్లా తలలు వేలాడేశారు. ఒక్క 5 నిమిషాల తర్వాత గేటు ఎక్కి ఇటువైపు దిగి చుట్టూ చూస్తూ విజయ్ కారు కిందికి వెళ్ళి బ్రేకులు తీసి అక్కడ పడిన ఆయిల్ని పూర్తిగా తుడిచి ఆ గుడ్డ ముక్కను చెట్ల వైపు విసిరి తాపిగా బయటకు వెళ్ళిపోయాడు. అలా పడుకున్న సెక్యూరిటీ గార్డ్స్ ఉదయం 8ంటికి పాలవాడొచ్చి ఆదరబాదరగా లేపితే కానీ లేవలేదు. అయోమయంగా చూశారు లేచాక. అలా పడుకుండిపోయామని తెలిస్తే ఉద్యోగాలు ఊడిపోతాయని భయంతో ఊరుకుండిపోయారు. అదంతా చూసిన విజయ్కు అర్థమైంది. అంటే కొన్ని రోజులుగా తమ మ్యాన్షన్ని ఎవరో అబ్జర్వ్ చేస్తున్నారని అనుకున్నాడు విజయ్. వీళ్ళు ప్రతిరోజు ఆ టైంకి టీ తాగుతారని తెలుసుకున్న వాళ్ళు ఎవరో ఆ టైంకి మత్తుమందు కలిపిన టీ ఇచ్చారన్నమాట. అది తాగి వాళ్ళిద్దరూ మత్తులోకి జారిపోగానే ఆ వ్యక్తి వచ్చి బ్రేకులు ఊడదీసి వెళ్ళిపోయాడు. అసలు తను తన శత్రువులను తక్కువగా అంచనా వేశానని అనుకున్నాడు విజయ్. ల్యాప్టాప్లో సీసీ ఫుటేజ్ చూసిన విజయ్ టైం చూసుకున్నాడు. దాదాపు తెల్లవారుజామున 3, 3:30 అవుతుంది. అతను లేచి టేబుల్పై ల్యాప్టాప్ పెట్టి ఒళ్ళు విరుచుకున్నాడు. స్వప్నిక నొప్పితో బాధగా మూలుగుతూ కదిలింది.
విజయ్ వెళ్ళి ఆమె బెడ్ పక్కన చైరేసుకుని కూర్చున్నాడు. బాధగా నుదురు చిట్లించి ఉన్న స్వప్నిక నుదుటిపై చేయి వేసి మెల్లిగా రాయసాగాడు. ఆ స్పర్శకి ఆమె కొంచెం రిలాక్స్గా ఫీల్ అయ్యింది. పాపం, నా కోసం, ఆఫీస్ కోసం ఇంత రిస్క్ తీసుకుంటుంది. తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా వెళ్ళి ప్రమాదంలో ఇరుక్కుంది అని మనసులో బాధపడ్డాడు విజయ్. ఎవరికైనా తెల్లవారుజామున నిద్ర బాగా వస్తుంది. మత్తులో ఉండటంతో మళ్ళీ కలవరింతలు మొదలుపెట్టింది స్వప్నిక. ఆమెకు చూచాయిగా విజయ్ స్పర్శ తెలుస్తూనే ఉంది. విజయ్, మొత్తానికి మీకేం కాలేదు, ఓ my God అని మత్తులో మాట్లాడింది. కళ్ళ నుండి నీళ్లు కారుతూ పక్కలకు జారిపోతున్నాయి. స్వప్ని ప్లీజ్ don't cry, నీకేం కాదు, నేను ఉన్నాను కదా అని ఊరడించాడు. అవును విజయ్, నాకు తెలుసు, నువ్వు నా పక్కన ఉంటే ఏ భయము ఉండదు నాకు అని సగం సగం గునుస్తూ ఆగి ఆగి మత్తుగా చెప్పింది స్వప్నిక. ఇదే మంచి సమయం అని అనుకున్న విజయ్ ఆమె తలను ప్రేమగా నిమురుతూ, స్వప్ని డియర్, నువ్వు దేనికోసం భయపడుతున్నావు చెప్పు నాకు అని మెల్లిగా అడిగాడు విజయ్. అతని మాటల్లో ఉన్న ప్రేమ అలా గాల్లో తేలి ఆమె చెవులకు చేరుతుంది. అతని చేతి స్పర్శ ఆమె ఒంట్లో పోగొట్టుకున్న ధైర్యాన్ని నింపుతుంది. ఫోన్స్ చేసి మెయిల్స్ పెట్టి టార్చర్ చేస్తున్నారు విజయ్ అని అది తలుచుకుని మత్తులో బాధగా అటు ఇటు కదిలింది స్వప్నిక. వాటి వల్ల ఆమె ఎంత స్ట్రెస్కి గురవుతుందో విజయ్కు అర్థమైంది. నో నో బేబీ రిలాక్స్, ఆమెను దగ్గరికి లాక్కుని ఓదార్చాలని ధైర్యం చెప్పాలని ఉంది. కానీ ఎక్కడ ఏ దెబ్బలున్నాయో అని భయంతో ఆమె భుజంపై ప్రేమగా మెల్లిగా నొక్కాడు విజయ్. అలా కలవరిస్తూ మళ్ళీ గాఢ నిద్రలోకి జారిపోయింది స్వప్నిక. అతనికి చాలా సంతోషంగా ఉంది. తనని స్వప్నిక ఇష్టపడుతుందని అనుకున్నాడు విజయ్. ఒక్కసారి అతనికి కొన్ని డైలాగులు టక్కున గుర్తొచ్చాయి. ఆ ప్లేస్లో ఎవరున్నా అలాగే చేస్తానని అంటుందేమో, అది చెప్పలేం. స్వప్నిక లాంటి వాళ్ళు చీమ ఇబ్బంది పడ్డా తట్టుకోలేరు. ఒక మనిషి ప్రాణాలు తీసేంత ఉంటుందా మరి? చచా, నేను ఇలా ఆలోచిస్తున్నానేంటని నవ్వుకున్నాడు విజయ్. అలాగే కూర్చుని తల ఆమె బెడ్ మీద వాల్చి పడుకున్నాడు. తెల్లవారింది. స్వప్నికకు మెలకువ వచ్చింది. తను ఎక్కడున్నానని చుట్టూ చూసింది. మెల్లగా ఆమెకు జరిగిందంతా గుర్తుకు రాగా తల తిప్పి పక్కన చూస్తే విజయ్ తన బెడ్పై తలవాల్చి పడుకోవడం చూసి మెల్లిగా తన చేతిని అతని తలపై వేసి నిమిరింది. ఆ స్పర్శకు మెలకు అయిన అతను లేచి కూర్చోగా ఆ చేతిని అలాగే పట్టుకుని తన పెదవులకు ఆనించుకుని ముద్దు పెట్టుకున్నాడు విజయ్. ఆమె తన చేతిని లాక్కోబోయి నొప్పితో అబ్బా అని అంది. చూసావా, నన్ను బాధ పెడితే నీకే నొప్పి పుడుతుంది అన్న అతని మాటలకు ఆమె కళ్ళు దించుకుంది. ఆమెను అలాగే చూస్తూ, చూడు స్వప్ని, నువ్వు నొప్పితో బాధపడుతుంటే నాకు ఇక్కడ నొప్పిగా ఉంది, ప్రామిస్ అని తన గుండెపై వేలితో చూపించాడు విజయ్. ఆ మాటలు చెబుతున్నప్పుడు అతని గొంతు వనకడంతో పాటు అతని కళ్ళల్లో తడి చేరింది. ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. ఒక 2 నిమిషాల పాటు అలాగే ఉండిపోయారు.
ఇంతలో ఎవరో డోర్ నాక్ చేసిన శబ్దం వచ్చింది. విజయ్ వెళ్ళి తలుపు తెరిచి చూడగా ఎదురుగా తెల్లని బట్టల్లో చిరునవ్వుతో ప్రశాంతంగా కనిపించింది nurse. Good morning sir, madam fresh కావాలి కదా అందుకని అని ఆగిపోయింది మధ్యలోనే. నో ప్రాబ్లం సిస్టర్, నేను చూసుకుంటాను, thank you అని అన్నాడు విజయ్. అప్పుడు ఆ నర్సు తన చేతిలో ఉన్న ఒక బ్యాగ్ ఇస్తూ, సార్ నిన్న రాత్రి డాక్టర్ మేడం మీకు ఇమ్మన్నారు అని ఆ బ్యాగ్ను విజయ్ చేతికి ఇచ్చి స్వప్నిక చేతికున్న సెల్లెను తీసివేసింది nurse. BP, pulse reading, fever అన్నీ చెక్ చేసి వెళ్ళిపోయింది. ఇంతలో ఆ బ్యాగ్ ఓపెన్ చేసిన విజయ్ అందులో వాళ్ళిద్దరికీ అవసరమైన ఐటమ్స్ చూడడంతో తల్లి అలా పంపినందుకు చాలా సంతోషించాడు. నర్సు వెళ్ళిపోగానే అమాంతం ఆమెను రెండు చేతులు ఎత్తుకున్న విజయ్ను చూసి, అయ్యో విజయ్ ఏం చేస్తున్నారు అని కంగారు ఆడింది స్వప్నిక. నువ్వు నడవలేవు కదా, నిన్ను వాష్రూమ్కి తీసుకువెళ్తాను అని వాష్ బేసిన్ దగ్గరికి తీసుకువెళ్ళి దింపుతూ అన్నాడు విజయ్. ఏం కాదు, నాకు విరిగింది చెయ్యి, కాలు కాదు అని గారంగా అలిగినట్టు ముఖం పెట్టింది స్వప్నిక. విజయ్ ఆమెను అపురూపంగా చూస్తుంటే స్వప్నికలో దాగి ఉన్న చిన్నపిల్ల మనస్తత్వం ఒక్కసారి తొంగి చూసింది. ముద్దొస్తున్న ఆమె ముఖాన్ని చూసిన అతను, అవును మరి నాకు తెలియదు అని ఆమె ముక్కుని చూపుడు వేలుతో రాశాడు. అతను అలా ఆమెను ముద్దు చేస్తూ ఉంటే ఆమెకి చాలా హ్యాపీగా అనిపించింది. ఓ my dear Swapnika Vijay గారు ఆగండి అని చెప్పి ఆమెను అక్కడ ఉన్న చైర్ మీద కూర్చోబెట్టి ఇంతకుముందు ఇచ్చిన బ్యాగులోంచి కొత్త టూత్ బ్రష్పై పేస్ట్ పెట్టి ఆమె పళ్ళు తోమడానికి ముందుకు వచ్చాడు విజయ్. అతన్ని ఆశ్చర్యంగా చూసిన స్వప్నిక, ఏంటి మీరా, వద్దు నేనే బ్రష్ చేసుకుంటాను అని అంది స్వప్నిక. ఆమె వద్దని మారాం చేసేసరికి ఆమె చేతికి బ్రష్ ఇచ్చాడు విజయ్. ఎడం చేత్తో కడుక్కోబోయి చేతి రిస్ట్పై ఉన్న ఐవీ can వల్ల నొప్పితో అబ్బా అని బాధగా అరిచింది స్వప్నిక. అప్పుడు విజయ్ ముందుకు చేయి చాపాడు. ఇక అతనికి బ్రష్ ఇవ్వక తప్పలేదు ఆమెకు. ఆమె బ్రష్ ఇవ్వగానే మెల్లిగా పళ్ళు తోమి టంగ్ క్లీనర్తో నాలుక క్లీన్ చేసి ముఖాన్ని కడిగి టవల్తో తుడిచాడు విజయ్. అప్పుడే రౌండ్స్కి వచ్చిన రవలి కొడుకు అలా స్వప్నికకు సపర్యలు చేయడం చూసి అవాక్కయింది. ఒక్కసారి తన పెళ్ళైన కొత్తలో రమేష్ చేసే చిలిపి పనులు ఆమె ముందు కదలాడాయి. వెంటనే చిన్న నవ్వుతో ఆమె పెదవులు విచ్చుకున్నాయి. ఆమె తన నవ్వును మర్చిపోయి చాలా కాలం అయ్యింది. ఎప్పుడు దెప్పి పొడిచే మాటలతో మాట్లాడే ఆమె పెదవులు ఎన్నో ఏళ్ల తర్వాత నవ్వుతో విచ్చుకున్నాయి. గొంతును సవరించుకుంటూ లోపలికి వచ్చింది రవలి. ఆమెను చూసిన ఇద్దరు మామూలైపోయారు. ఏమ్మా స్వప్నిక, ఎలా ఉంది నీకు అని అడిగింది రవలి. పర్వాలేదత్తయ్య అని చిన్నగా నవ్వుతూ చెప్పింది స్వప్నిక.
ఈ అమ్మాయి నవ్వులో ఏదో స్పెషాలిటీ ఉంది అని అనుకున్న రవలి మళ్ళీ ఇంట్లో ఉన్న ముఖం ఇలాగే తేటగా ప్రశాంతంగా ఉంది, దెబ్బలు తగిలాయన్న బాధ ఎక్కడా కనపడటం లేదు అని మనసులో అనుకుంది రవలి. విజయ్ భుజం మీద చేయి వేద్దామంటే అతను పొడుగ్గా ఉండటంతో వీలు కాక దిక్కులు చూసింది స్వప్నిక. ఆమె ఇబ్బంది గమనించిన విజయ్ స్వప్నిక ఎడమ చేయిని తీసుకుని తన నడుం చుట్టూ వేసుకున్నాడు విజయ్. అతను అలా చేయడంతో thank you అన్న ఫీలింగ్తో విజయ్ కళ్ళలోకి చూసి చిన్నగా నవ్వింది స్వప్నిక. అతను కూడా నేనేం తీసిపోను అన్నట్టు విత్ ప్లెజర్ అన్న ఫీలింగ్స్తో తన మెస్మరైజ్ స్మైల్ని ఆమె మీదికి వదిలాడు. అది చూసిన స్వప్నిక గుండె ఒక్కసారి ఆగి మరీ కొట్టుకుంది. జాగ్రత్తగా తీసుకొచ్చి బెడ్పై కూర్చోబెట్టాడు విజయ్. అక్కడ ఉన్న కేస్ షీట్ను తీసి ఒక్కసారి పూర్తిగా చదివింది రవలి. ఓకే, నో ప్రాబ్లం, సాయంత్రం డిశ్చార్జ్ చేస్తే సరిపోతుంది అని చెప్పి మళ్ళీ ఏవో మెడిసిన్స్ రాసి నర్సుని పిలిచి అవి తెప్పించి వేయమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోదామనుకుంది రవలి. ఇంతలో మల్లిక మేడం, మహేష్ ఇద్దరూ వచ్చారు అక్కడికి. రవలి ఎదురుకాగానే, ఏరా మహి, ఈ అతను మర్చిపోయావా ఏంటి, అసలు ఇంటికే రావడం లేదు అని అడిగింది రవలి. లేదత్తా, అదేం లేదు, విజయ్కి పెళ్ళైపోయింది, వాణ్ణి డిస్టర్బ్ చేయడం ఎందుకని అని నసిగాడు మహేష్. వాడికి పెళ్ళైతే నువ్వు రావడానికి ఏంట్రా అని అన్న రవలి దగ్గరికి నర్స్ వచ్చి, మేడం మిమ్మల్ని కలవడానికి ఎవరో వచ్చారు అని చెప్పింది. పేషెంట్ కాదా అని అనుమానంగా అడిగింది రవలి. కాదు మేడం, ఎవరో లాస్య అంట, మీ కోడలంట కదా అని చెప్పింది నర్స్. ఒక్కసారి ఆమె ముఖం వెలిగిపోయింది. ఏంటి లాస్య వచ్చిందా? సరే, నువ్వు ఆమెను నా పర్సనల్ రూమ్లో కూర్చోపెట్టు, నేను మీటింగ్లో ఉన్నానని చెప్పి పేషెంట్ని కొద్దిసేపు పంపించకు అని ఆర్డర్ వేసి గబగబా ముందుకు అడుగులు వేసింది. అదంతా చూస్తున్న విజయ్, స్వప్నిక, మల్లికా మేడం, మహేష్ ఆశ్చర్యపోయారు. కోపంగా విజయ్ ముందుకు అడుగు వేయబోయాడు. అతని చేయి పట్టి ఆపింది స్వప్నిక. ఏంటన్నట్టు ఆమె వైపు చూశాడు విజయ్. ఆమె చెప్పాలా వద్దా అని ముందు వెనక అయ్యింది. పర్వాలేదు చెప్పు అని సీరియస్గా అన్నాడు విజయ్. ఆ భువనేష్ స్వప్నికను అంత ఇదిగా ఎందుకు ఇష్టపడుతున్నాడు? స్వప్నిక విజయ్ని ఎందుకు ఆపింది? ఆమె ఏం చెప్పాలనుకుంది? లాస్య రవలిని కలవడానికి ఎందుకు వచ్చింది? ఈ యాక్సిడెంట్ వెనుక లాస్య కాని ఉందా ఏంటి? ఇవన్నీ తెలియాలంటే తర్వాతి పాటు వినండి. విన్న తర్వాత లైక్స్ ఇచ్చి కామెంట్ పెట్టండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సారీ ఫర్ the delay, ఈరోజు కూడా వీడియో డిలే అయినందుకు ఏమీ అనుకోకండి. బయట ఉరుములు వర్షంతో ఉండడంతో నేను వాయిస్ చెప్పలేకపోయాను. Thank you.